Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మన TELANGANAలో కూడా చాలామంది Pakistan వాళ్ళు ఉన్నారు. ఏమన్నా కానీ మిత్రులారా, నన్ను బూతులు తిడతానని మీరు అనుకుంటారు కానీ దెంగేయాలి, ఇక్కడి నుంచి దెంగేయాలి. First of all Telangana language ఇది. ADDANKI DAYAKAR నేర్పించాడు నాకు ఆ లాంగ్వేజ్. తప్పేం లేదు, ఆయన ఎమ్మెల్సీ ప్రజాప్రతినిధి, ఆయన చెప్పిన లాంగ్వేజ్ వాడితే తప్పేం లేదు. దెంగేయాలి. Pakistan వాడు ఎవడన్నా ఉంటే దెంగేయాలి. Pakistan ని ప్రేమించేటోడు ఎవడన్నా ఉంటే కూడా దెంగేయాలి, Pakistan దెంగేయాలి. ఓపెన్గా చెప్తాను, ఎందుకంటే ఎగ్జాంపుల్స్ కూడా చెప్పొద్దు ఎవడు. Pakistan అంటే ఇష్టము, అది ఇష్టము, ఇది ఇష్టం అని ఎగ్జాంపుల్స్ చెప్పొద్దు. ఎందుకంటే మన భారతదేశం గురించి మనం చెప్పుకోవాలి. అది మనకు శత్రువే, Pakistan అనేది మనకు శత్రువే, కాదు అనడానికి లేదు. ఇలా ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయారు. వాళ్ళ బాధ దేవునికి ముడుతుంది, వాళ్ళ దా బాధ. అదొక పర్యాటక కేంద్రం మిత్రులారా. PAHALGAM అనేది ఒక పర్యాటక కేంద్రము. ప్రతి సమ్మర్లో చాలామంది పోతారు. KASHMIR దగ్గర ఉన్న పర్యాటక కేంద్రం అది చాలా పెద్ద పర్యాటక కేంద్రము, చాలామంది పోతారు. పాప అంతసేపు సరదాగా రీల్స్ చేసుకుంటారు, ఫోటోలు దిగుతారు. కొంతమంది కొత్తగా పెళ్ళైన జంటలు పోయినారు అక్కడికి. అకస్మాత్తుగా ఈ ఉగ్రవాదులు దాడి చేస్తారంటే ఆ సాలేగాన్లకు, ఆ బామ్మర్దులకు ఇక్కడ కొంతమంది బామ్మర్దులు సహకరిస్తారు. భారతదేశంలో కొంతమంది బామ్మర్దులు సాలేగాన్లు సహకరిస్తారు. వాళ్ళు కూడా దెంగేయాలి, వాళ్ళు కూడా దెంగేయాలి. ఎందుకంటే మిత్రులారా, నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ముఖ్యంగా ఎక్కడి నుంచి నేరాలు జరుగుతున్నాయి. హైదరాబాద్లో రెండు వందల ముప్పై మంది ఉన్నారని ఒక వార్త వచ్చింది. హైదరాబాద్ విడిచి వెళ్ళండి కాదు, దేశం విడిచి దెంగేయండి. హైదరాబాద్ కాదు, దేశం విడిచి దెంగేయండి. ఈ బామ్మర్దులు ఎక్కడున్నా కూడా కొంతమంది బామ్మర్దులు ఏడుస్తారు, ముసలి కానీ మేము మంచోళ్ళం గించోళ్ళం. ఈ బామ్మర్దు ఇక్కడ ఇక్కడికి వస్తారు, ఇక్కడోనికి అక్కడి నుంచి లింకులు ఉంటాయి. మిత్రులారా, ఒక్క మాట చెప్తా ఉన్నా, నాకు మంచోడు ఉంటాడు దోస్తు, దొంగ ఉంటాడు, లంగ ఉంటాడు. భారతదేశం కూడా ఉన్నాడు. భారతదేశం వాడు లంగ దోస్తున్నా ఇక్కడనే ఉంటుంది, దేశానికి ప్రమాదం కాదు వాడు. ఏదో ఇక్కడిక్కడ చిన్న చిన్న ప్రాబ్లం అవుతుంది. కానీ ఈ Pakistan తో సంబంధాలు ఎక్కువ ఉంటే ఏంటంటే వాడు టెర్రరిస్ట్ అయి ఉంటాడు, గిత్తనే కాల్పులు జరుపుతారు. కాబట్టి అసొంటోడు ఎవ్వరున్నా భారతదేశం వదిలి దెంగేయాల్సిందే. Pakistan అంటే ప్రేమున్న ప్రతి బామ్మర్ది దెంగేయాల్సిందే, ఓపెన్గా చెప్తాను. ఇక ముఖ్యంగా ఏంటంటే TELANGANAలో కూడా ఉన్నారు Pakistan అంటే ప్రేమికులు కొంతమంది TELANGANAలో ఉన్నారు, దెంగేస్తే మంచిది. నేను క్లియర్గా చెప్తాను. ఇక ఒకసారి వార్త చదువుదాం. రెండు వందల ముప్పై మంది హైదరాబాద్ విడిచి వెళ్ళండి, షార్ట్ వీసా కలిగిన నలుగురు పాకిస్తానీలకు డీజీపీ ఆదేశం. రాష్ట్రంలో రెండు వందల ముప్పై మంది ఉన్నట్టు నిర్ధారణ. నలుగురు పాకిస్తానీలకు హైదరాబాద్ విడిచి వెళ్లాలని నోటీసులు జారీ చేసినట్టు డీజీపీ డాక్టర్ జితేందర్ తెలిపారు. PAHALGAM ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పాక్ పౌరులపై నిషేధం విధించిందని, ఈ చర్యలో భాగంగా హైదరాబాద్ సహా రాష్ట్రంలో చర్యలు చేపట్టినట్టు డీజీపీ శనివారం మీడియాకు వెల్లడించారు. హైదరాబాద్ నగరంలో ఉన్న నలుగురు వ్యక్తులను షార్ట్ టర్మ్ వీసా హోల్డర్గా గుర్తించినట్టు పేర్కొన్నారు. BHARAT విడిచి వెళ్లాలని హెచ్చరికలు జారీ చేసినట్టు స్పష్టం చేశారు. పోలీసులు చేపట్టిన దర్యాప్తులో రాష్ట్రంలో రెండు వందల ముప్పై మంది పాకిస్తానీలు ఉన్నట్టుగా నిర్ధారించినట్టు చెప్పారు. వీరిలో లాంగ్ టర్మ్ వీసాలు ఉన్నవారు నూట తొంభై తొమ్మిది మంది ఉన్నట్టు గుర్తించామన్నారు. లాంగ్ టర్మ్ వీసాలు ఉన్నవారికి మాత్రమే కేంద్రం మినహాయింపు ఇచ్చిందని వెల్లడించారు. ప్రభుత్వ ఆదేశాలకు విరుద్ధంగా ఎవరైనా ఉన్నట్లయితే వారిపై లీగల్ ఇమిగ్రేషన్ చట్టాల ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రెండు వందల ముప్పై మంది ఉన్నట్టు మన డీజీపీ గారు నిర్ధారించారని చెప్పేసి ఇది దిశ పేపర్లో వచ్చిన వార్త. ఇంకెక్కువ ఉంటారు మిత్రులారా. ఈ ఉగ్రదాడులు ఎట్లా జరుగుతాయని చెప్తాను. మొన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎందుకు నేను ఇంతగానం బాధ అనిపిస్తుంది, ఎందుకు నేను మా దయాకర్ అన్న లెక్క మాట్లాడతానా అంటే, దయాకర్ అన్న మంచోడు, మంచిగా నేర్పిండు లాంగ్వేజ్, మంచిగానే నేర్పిండు లాంగ్వేజ్. అది అసలు ఇటువంటి లాంగ్వేజ్ ఏంది TELANGANA లో పనిచేయదు మిత్రులారా. చాలామంది అంటారు వస్తున్నారు పోతున్నారు ఇట్లా మాట్లాడితే నడవది, దెంగేయమని చెప్పాలి అంతే. తప్పేమున్నది మిత్రులారా, ఆ తెలుగు భాషనే TELANGANA భాష. కేసీఆర్ ఇంకా చాలా నేర్పిండు కానీ అవి తర్వాత మాట్లాడుకుందాం కేసీఆర్ ముచ్చట. సో ముఖ్యంగా ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ ఉగ్రదాడులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మీకు క్లియర్గా చూపిస్తా మిత్రులారా. ఒక్కసారి చూడండి. నెంబర్ వన్, భారతదేశంలో అమ్మాయిలు లేరు అబ్బాయిలు లేరు అన్నట్టు Pakistan కావాలి. ఇప్పుడు మనం Pakistan లవ్ చేయాలి, పెళ్లి చేసుకోవాలి. Pakistan అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అబ్బాయిలు కొంతమంది ఉన్నారు, అమ్ అబ్బా అమ్మాయిలు ఇక్కడి నుంచి అమ్మాయిలు ఉన్నారు అబ్బాయిని చేసుకోవాలని, అలాగే అబ్బాయిలు ఉన్నారు అమ్మాయిలను చేసుకోవాలని. సో ఇది చాలా ప్రమాదం. ఎందుకు ప్రమాదం అనేది చెప్తా. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మన భారతదేశం ఇది, ఇది Pakistan. ఇక్కడ ఏ అంటే అమ్మాయి, ఈ అమ్మాయి ఇక్కడ అబ్బాయిని చేసుకున్నది అనుకో Pakistan లో. మరి ఈ బి అనేటోడు అనాథనా? వీనికి చుట్టాలు ఉండరా Pakistan లో? వీనితోని ఈ కుటుంబానికి ఈ కుటుంబానికి సంబంధాలు ఏర్పడాయా? ఏర్పడ్డప్పుడు వీనికి మంచోళ్ళే ఉంటారని గ్యారంటీ ఏంటిది? నేను కూడా చెప్పిన, నాకు కూడా దొంగలు లంగలు లఫుడుగాలు ఉంటారు దోస్తాను, మంచోడు ఉంటాడు చెడ్డోడు ఉంటాడు, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం. కానీ మా నాకున్న లంగలతోనో నాకున్న మంచోనితోనో చెడ్డంతోనో ఎవరితో దేశానికి ప్రమాదం లేదు. ఈ ఫాల్తు నా కొడుకులతోనే ప్రమాదం ఉన్నది మిత్రులారా, నేను క్లియర్గా చెప్తున్నా. ఇక్కడ చూడండి, Pakistan ఒక్క ఒక్కరిని పెళ్లి చేసుకుంటే, ఒక్క అబ్బాయిని చేసుకుంటే వీనికి కనీసం ఇక్కడ ఒక వెయ్యి మంది చుట్టాలు ఉంటారు, వీనికి దగ్గర దగ్గర వెయ్యి మంది ఉంటారు. ఒక్క లంగ ఉండడా? ఒకవేళ లంగ లేడు అనుకో, ఇసోంటి వాళ్ళు ఎంతమంది చేసుకుంటారు అమ్మాయిలు? అబ్బాయి ఇక్కడ ఉన్న అబ్బాయి, ఇక్కడ అబ్బాయి ఏం చేస్తాడంటే బాయ్ నెక్స్ట్ అమ్మాయిని చేసుకుంటాడు Pakistan, ఆ అమ్మాయికి చుట్టాలు ఉంటారా? ఇక రాకపోకలు ఈ పేరు చెప్పుకొని ఈ ఫంక్షను ఆ ఫంక్షన్కి వస్తాను, ఈ ఎగ్జామ్ రాయడానికి వస్తాను, ఆ ఎగ్జామ్ రాయడానికి వస్తాను. ఈయనే ఈ భారతదేశం ఏంటంటే ఒక సత్రం అయిపోయింది, సత్రం అయిపోయింది. నాశనం చేసిర్రు గతంలో భారతదేశాన్ని, నాశనం చేసిర్రు. ఇక ఒకడు అంటాడు, ఒకడు బొచ్చుగాడు, ఒక బామ్మర్దిగాడు అంటాడు కదా, బామ్మర్దిగాడు నరేంద్ర MODI ని చంపుతాడట. నరేంద్ర MODI బొచ్చు కూడా వీకలేరు బామ్మర్దులారా, ముందే చెప్తున్నా. నరేంద్ర MODI ని చంపుతారా మీరు? ప్రధానమంత్రిని చంపేంత మొగోలారా? కింద కడియేస్తాం బిడ్డ, భారతదేశానికి వచ్చి ఏ ఒక్కరిని చంపుతామన్నా కింద కడియేసి పడేసుడే, సలసల సలసల మసులుతా ఉంటది మిత్రులారా రక్తం. వాడెవడు? Pakistan బొచ్చుగాడు, బామ్మర్దిగాడు. వాడు వచ్చాడు ఇక్కడ భారతదేశంలో నరేంద్ర MODI ని చంపుతాడట. నరేంద్ర MODI ని కాదురా, భారతదేశంకి వచ్చి ఏ ఒక్క పౌరుని చంపుతానన్నా బిడ్డ మొత్తం కోసి పడేస్తాం బిడ్డ, కోసి పడేస్తాం, తమాషాలు దింగుతాను. సో మిత్రులారా, ఇదొకటి. ఇక ఇక భారతదేశం కచ్చి ఇక ఇంకొకడు ఇక ఇంకొకడు మనిషి పుట్టుక పుట్లే. పుల్వామా దాడి ఫేక్ అయినట, ఇప్పుడు మొన్న జరిగిన దాడి ఫేక్ అయినట. దెంగేయాలి, వాడు దెంగేయాలి. ఎందుకంటే సిగ్గుండాలి. దేశద్రోహం కేసు అయింది. మన TELANGANA లో కూడా ఇంకొకరి మీద దేశద్రోహం కేసు అయ్యే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి మిత్రులారా. ఖచ్చితంగా ఆ ఎవరి మీద దేశద్రోహం కేసు అవుతుందో మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, ఎక్స్పెక్ట్ చేయండి, మీరు ఊహించండి. ఎందుకంటే ఖచ్చితంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. విశ్వసనీయ సమాచారం ఉన్నది నాకు. ఎందుకంటే Pakistan ను ప్రేమించిన ఎవ్వరు వదిలిపెట్టద్దు మిత్రులారా. ఎంత ఘోరం అంటే ఇది Pakistan ఉగ్రవాదులు చేసిన దాడి కాదు, Pakistan దేశం చేసిన దాడే. చాతనైతే లేదు ఆ బామ్మర్దులకు, చాతనైతే లేదు. నేను క్లియర్గా చెప్తున్నా, భారతదేశాన్ని ఎదుర్కోవడానికి చాతనైతే లేదు ఆ బామ్మర్దులకు. చాతగాక ఉగ్రవాదులను ఉసిగొలుపుతాను. అసలు ఉగ్రవాదము టెర్రరిస్టులు పుట్టిందే Pakistan నుంచి. ఆ బామ్మర్దులు అందరూ పుట్టింది కూడా Pakistan లోనే మిత్రులారా. నేను క్లియర్గా చెప్తున్నా, Pakistan నుంచెల్లే ఉగ్రవాదులు నైంటీ పర్సెంట్ ఉగ్రవాదులు Pakistan నుంచెల్లే ఉన్నది. Pakistan ఏ తొంభై శాతం ఉగ్రవాదులను పెంచింది, పోషించింది, ప్రపంచం మీద వదిలిపెట్టింది. అందుకనే ప్రపంచంలో ఏ దేశం కూడా దాదాపు తొంభై ఐదు శాతం దేశాలు Pakistan అంటే ఇష్టం ఉండదు. మిగతా ఐదు దేశాలల్లో ఉగ్రవాదం అంటే ఇష్టం ఉన్న దేశాలు కొన్ని ఉన్నాయి, మీకు తెలుసావేంటి అనేది. సో మిత్రులారా, కాబట్టి నరేంద్ర MODI జోలి పోతాం, ఈడీ పోతాం, ఆడి పోతాం కాదు. నేను అందుకే చెప్తున్నా, హిందువులు అందరికీ చెప్తా ఉన్నా, లేవండి, నిద్ర లేవండి, మొద్దు నిద్ర లేవండి, కొంచెమన్నా సోయి ఉండాలి మనకు. అరే పర్యాటకులను కాల్చేటప్పుడు ప్యాంట్ ఇప్పు, నువ్వు హిందువా ముస్లింవా, ప్యాంట్ ఇప్పు అంటే ఒక మొగోళ్ళను ప్యాంట్ ఇప్పి చూసి వాడు హిందూ అనగానే అట్లా అడుక్కుని అక్కనే కాల్చి పడేసారు. అంటే ఎంత ఘోరం మిత్రులారా, ఎంత ఘోరం ఒక్కసారి ఆలోచించండి. ఎలా మాట్లాడుతాడు అసదుద్దీన్ ఓవైసీ, బాధ అనిపిస్తుంది, వాళ్ళని చంపాలి ఇట్ట ఇట్ట అని మాట్లాడుతాడు. అదే ఇదే అసదుద్దీన్ ఓవైసీ వక్ఫ్ బోర్డు సవరణ అనగానే ఏ ఏ నరుడుగా. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, ప్రతి దానికి దేశం కోసం రెస్పాండ్ కావాలి, తప్పదు. అలా ప్రతి ఒక్కరు క్యాండిల్ పట్టిన అసదుద్దీన్ ఓవైసీ కూడా క్యాండిల్ పట్టిండు, తప్పదుగా. కానీ క్యాండిల్ అనేది ఏదో అందరు పడతారు మనం పడతాం అని కాదు, నిజంగా దేశం కోసం పనిచేయాలి, దేశ రక్షణ కోసం నిజంగా పనిచేస్తారు అనుకుంటే మొత్తం ఎల్లదెంగండి. ఎవడెవడున్నాడో Pakistan వాళ్ళు ఆందోళన ఎల్లదెంగండి. నిజంగానే Pakistan వాళ్ళను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆ దేశంలోనే బతకండి, ఈ దేశంలో వద్దు. చాలా దరిద్రంగా ఉన్నది. మీరు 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 ఎక్కడ అంటే KASHMIR లో ఒక ఇద్దరు ఉగ్రవాదులు, ఐదు మొత్తం ఏడుగురు మంది ఉగ్ర ఉగ్రవాదులు వస్తే ఇద్దరు KASHMIR వాళ్ళే. అంటే ఆ ఇద్దరే మొత్తం వీళ్ళకి అకామిడేషను. వాడు ఒట్టిగానే మా గిరీష్ చెప్పిండు, వాడు ఒట్టిగానే గాలిలో ఊడిపడ్డా, ఒట్టిగానే వచ్చిండా వాడు? ఎక్కడ పండుకున్నాడు, ఎక్కడ లేచిండు, ఎక్కడ ఉత్సవేయండు, ఎక్కడ ఇది వేయండు బామ్మర్దిగాడు. ఈ బామ్మర్దులు ఎవడో ఒక బామ్మర్దిగాడు షెల్టర్ ఇస్తేనే కదా, షెల్టర్ ఇచ్చిన బామ్మర్దులకు చెప్తా ఉన్నా, అసొంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంకా షెల్టర్లు ఇచ్చేటోళ్ళు. ఎవడెవడు ఉంటాడో అందరు దెంగేయరు సపరేక, Pakistan దెంగేయరు. సో మిత్రులారా తప్పదు, నేను ఈ లాంగ్వేజ్ ఎందుకు మాట్లాడతానంటే ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయారు మిత్రులారా. పాపం KASHMIR చూసేద్దాము, PAHALGAM పోదాం, పర్యాటక ప్రాంతం పోదాం అంటే ఒక నేవీ ఆఫీసర్ పాపం యంగ్ అయింది యూత్, పాపం ఎంతో వంద సంవత్సరాల ఆయనకు ఇంకా వంద సంవత్సరాలు బతికేది ఉండే పాపం. వాళ్ళ భార్య చిన్న అమ్మాయి పాపం. ఎంత ఘోరం మిత్రులారా, భర్త లేకుండా ఏడ్చి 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 చచ్చిపోతాను పాపం. వెంటాడి వేటాడి వెంటాడి వేటాడి చచ్చిపోతారు. వాళ్ళు చెప్తారు అక్కడ ముస్లిం కూడా చచ్చిపోయారంటే నేను చెప్పినా కదా ముస్లిం చచ్చిపోయారు. ఎందుకంటే ఆయన గుర్రం స్వారీ చేస్తే ఆయన ఆయన కూర్చోబెట్టి నడుపుకుంటాడు, ఆయన ముస్లిమే. ఆయన తుపాకీ గుంజుకున్నాడు. ముస్లింలకు వ్యతిరేకం కాదు మిత్రులారా, మేము Pakistan బామ్మర్దులకే వ్యతిరేకం. మేము ముస్లింలకు వ్యతిరేకం కాదు మిత్రులారా, టెర్రరిస్టు బామ్మర్దులకు వ్యతిరేకం మేము. మేము క్లియర్గా చెప్తున్నాం. సో కాబట్టి మిత్రులారా, ఆయన పాపం పిస్తోలు గుంజుకున్నాడు, ఏకే ఫార్టీ సెవెన్ ఏదో గుంజుకుంటా అంటే వాళ్ళు చంపేశారు. సో అటువంటి పరిస్థితి అక్కడ జరిగింది. కేవలం హిందువులే టార్గెట్గా జరిగిన దాడిది, అందులో నో డౌట్. అరే చెప్పింది అసదుద్దీన్ ఓవైసీ చెప్తాడు, ప్యాంట్ ఇప్పమని చూసి చంపడం చాలా బాధ అనిపించిందని. సో కాబట్టి మిత్రులారా, ఈ దాడిని అందరం ఖండించాలి. నేను కూడా పిలుపునిస్తా ఉన్నా, మే నాలుగో తారీఖు ఆదివారము రాత్రి తొమ్మిది గంటలకు ప్రతి ఒక్కరు హిందువులు, ప్రతి ఒక్కరు ఈ దేశం కోసం, దేశ రక్షణ కోసం మేము సైతం అనుకునే వాళ్ళందరూ కూడా రాత్రిపూట ఖచ్చితంగా మే నాలుగు ఆదివారము రాత్రి తొమ్మిది గంటలకు అన్ని లైట్లు బంద్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు, అంటే తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ఐదు నిమిషాల లోపు టార్చ్ లైట్లు, అంటే మీరు ఫోన్ టార్చ్ ఆన్ చేసి బయటికి పెట్టుడు, మీ ఇంట్లో ఎన్ని ఫోన్లు ఉంటాయి ఫోన్లు, క్యాండిల్ పట్టుకొని చూపించడు, దీపం పెట్టుడు, ఏదో ఒకటి చేయండి. చేసి సంతాపం తెలియజేయాలి. ఈ ఇరవై ఎనిమిది మంది చనిపోయిన దానికి మనం సంతాపం తెలియజేయాలి మిత్రులారా, మన వంతు. ఎందుకంటే ఆ రోజు ఖచ్చితంగా నా యొక్క పిలుపుని అందుకొని సాధ్యమైనంత వరకు టార్చ్ లైట్ పెట్టండి మిత్రులారా. ఎందుకంటే ఇది ప్రభుత్వాలు చెప్పింది కాదు, నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. దయచేసి ఖచ్చితంగా వారికి సంతాపంగా టార్చ్ లైట్ టార్చ్ లైట్లు లైట్లు పెట్టి సంతాపం తెలియజేయండి. జై హింద్, జై BHARAT.